నీకు భయ.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఎన్ని గంటలకు వచ్చారన్నా? కరపత్రాలు లేవు, కరపత్రాలు ఖలీల్, కరపత్రాలు కరపత్రాలు లేవు.
మీకు అందరికి ఇల్లు వస్తాయి, సైకిల్ గుర్తు ఈసారి.
పెద్దమ్మ గెలిపియాలా సైకిల్ గుర్తు కొట్టేసి.
సైకిల్ గుర్తావా?
సార్.
थोड़ा बैक साइड भी केयर किया करिए।
ఈరోజు కొత్తపల్లె పంచాయతీ లోని జేమ్స్ కొట్టాల టీసీఎస్ఆర్ కాలనీ మొత్తం టీచర్స్ కాలనీ డిసిఎస్ఆర్ కాలనీ మొత్తం తిరుగుతున్నాం. ప్రజల్లో విపరీతమైన స్పందన ఉంది. ఎక్కడ చూసినా రోడ్లు బాగాలేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ప్రజలు చాలా నిరుత్సాహంతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, వైఎస్ జగన్ను ఇంటికి పంపాలనే కోరికతో ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఈ జగన్ రెడ్డి ఒక్క తూరి అని రాజశేఖర రెడ్డిని బొమ్మ చూపించి ముఖ్యమంత్రి అయ్యి ప్రజలు ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఒక పేద ప్రజలు కానీ, భవన కార్మికులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, నిరుద్యోగులు కానీ ఎంతమంది అంటే ఒక వ్యవస్థ అనే కాదు, మొత్తం వ్యవస్థలన్నీ నాశనం చేసినాడు. పరిపాలన చేత కానీ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రిని మళ్ళా భవిష్యత్తులో రాజకీయంగా పైకి రాకుండా రాజకీయ సన్యాసం తీసుకునేట్టుగా ప్రజలు తీర్పిచ్చేట్టుగా ఉన్నారు. రాష్ట్రంలో ఎంత దరిద్రం పట్టిందంటే రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయి. నిరుద్యోగులు విపరీతంగా బాధతో కూలి పనులకు పోవాల్సింది వస్తుంది. చదువుకునే వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు, బీకామ్ చదివిన వాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడో టీ బంకులు పెట్టుకొని నడుపుకోవాల్సిన పరిస్థితి చదువుకునే వాళ్ళందరికీ ఉంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ను ఎంత అభివృద్ధి చేసి సాఫ్ట్వేర్ ఎంత డెవలప్ చేసి నిరుద్యోగ సమస్య తీర్చినాడో, ఈ ఐదేళ్ళు రాష్ట్రము ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది. ఈరోజు జగన్ రెడ్డి రాష్ట్ర రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఐదేళ్ళు కాలయాపన చేసి ఒక క్యూబిక్ మీటర్ కూడా కాంక్రీట్ వేయకుండా, ఎక్కడ రోడ్లు పని చేయకుండా దోసుకోవడము, లిక్కర్ లిక్కర, ఇసుక, మట్టి, గ్రానైట్ దోసుకోవడం తప్ప మిగతా కంపెనీలందరినీ బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడం తప్ప రాష్ట్ర అభివృద్ధి శూన్యము. కావున ప్రజలు తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు. జగన్ రెడ్డిని ఇంటికి పంపించడము, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్ రెడ్డిని ఈసారి ఇంటికి పంపిస్తారని తెలియజేసుకుంటూ, ప్రొద్దుటూరులో అపురూప అపురూప స్పందన ఉంది. తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. రాచమల్లులో ఘోరంగా ఓడిస్తారని ప్రజలే చెప్తున్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురుతుంది. కాబట్టి జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
గత పది రోజులుగా
తెలుగుదేశం పార్టీ ఓటేయాలి తల్లి.
సైకిల్ గుర్తుకు ఓటేయమని, తెలుగుదేశం పార్టీని గెలిపించమని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు సురేష్ నాయుడు గారు. మేమందరం కలిసి ప్రజల్లో అపూర్వ స్పందన ఉంది, తెలుగుదేశం పార్టీకి ఆదరణ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో తన అన్నా క్యాంటీన్ ద్వారా సురేష్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో ఒక ఊపు తెచ్చారు. అన్నా క్యాంటీన్ ద్వారా దాదాపు ప్రారంభించి ఇప్పటికి రెండు రెండు వందల రోజులైంది. పది లక్షల మంది అన్నా క్యాంటీన్లో భోంచేసినారు. అదేవిధంగా మూడు మొబైల్ వ్యాన్ల ద్వారా పట్టణంలో ప్రతి దినము మూడు ప్రదేశాల్లో, అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ గురించి మూడు ప్రదేశాల్లో మూడు వార్డులకు కూడా ఒక పబ్లిసిటీ ఇచ్చి తెలుగుదేశం పార్టీకి ఒక జోరు జోరు తెచ్చినాడు, ఒక జోష్ కల్పించినాడు. దానికి తోడు మూడు ఆటోల ద్వారా మైక్ ద్వారా ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, చంద్రబాబు నాయుడు గెలిపించండి. ప్రొద్దుటూరు పట్టణం అంతా ప్రతిదినము పొద్దున్నే ఏడు గంటలకు మొదలు పెడితే ఈ ఆటోలు దాదాపుగా రాత్రి ఎనిమిది గంటల వరకు తిరుగుతూ ప్రొద్దుటూరు పట్టణంలో విపరీతమైన ప్రచారం చేస్తున్నాయి. ప్రొద్దుటూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీకి ఇప్పటికి కూడా సురేష్ నాయుడు ప్రొద్దుటూరు పట్టణంలో తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటేయమని, చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలని ప్రజలందరికీ తెలియజేస్తున్నాడు. పట్టణంలో కూడా ఒక విధమైన తెలుగుదేశం పార్టీకి సానుకూల వాతావరణాన్ని కల్పించాడు సురేష్ నాయుడు గారు. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. ముఖ్యంగా రాచమల్లు వైఫల్యాలను చూసి దోపిడీలు, ఇసుక దోపిడీ, గుట్కా, మట్కా, మాఫియా ప్రతి ఒక్కటి కూడా అన్ని దానిలలో దోపిడీలు కొనసాగించడం, భూ కబ్జాలు, వీటన్నిటి ద్వారా ప్రజల్లో వైసీపీకి చెడ్డ పేరు వచ్చింది. ఈ తరుణంలో ఈ అన్నా క్యాంటీన్ ద్వారా కానీ, మొబైల్ వ్యాన్ల మొబైల్ భోజన వ్యాన్ల ద్వారా కానీ, ఆటోల ద్వారా కానీ మంచి ప్రచారం కల్పించారు. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తుంది. ఖచ్చితంగా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తాం.
షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ తెలుగుదేశం పార్టీ ప్రచారంలో మేము సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసిన మేనిఫెస్టో చెప్తూ జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు, తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ తెలియజేస్తూ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి గారు అయితేనేమి, సీనియర్ నాయకులు CM సురేష్ నాయుడు గారు అయితేనేమి, పట్టణ అధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయడం జరుగుతూ ఉంది. వేల సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వస్తున్నారు. తెలుగుదేశం పార్టీని జెండా జెండాను రెపరెపలించడానికి సిద్ధంగా ఉన్నారు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అహంభావంతో తెలుగుదేశం పార్టీ జెండాను పొద్దుటూరులో ఎగరనీయను, తొక్కి పారేస్తాను అని ఆయన ఏ విధంగా అయితే చెప్పినాడో, అను నీ చేత కాదు, నీ వల్ల కాదు, తెలుగుదేశం పార్టీ రెపరెపలాడి తీరుతుందని కక్షతో కసితో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ముందుకొచ్చి పనిచేస్తున్నారు. ఈ రోజు ఇప్పుడు ఎలక్షన్ జరిగిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచి తీరుతారు. మేము ఛాలెంజ్ చేస్తాం రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నువ్వు కాదు కదా నీ పెద్దోడు ఎవరు వచ్చినా కానీ తెలుగుదేశం గెలుపును ఓడించడానికి కానీ, తెలుగుదేశం గారి గెలుపును నిలదీసేందుకు కానీ మీ చేత కాదని చెప్పి సవాలు విసురుతూ, ఇప్పుడైనా మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన దొమ్మిలు, దౌర్జన్యాలు, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అనగ అనగదీయాలని అవినీతి ఆరోపణల పైన పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకొని మీరు ఈరోజు అవినీతి మరకలు చంద్రబాబు నాయుడు కూడా అంటియాలా అని చెప్పి యాభై నాలుగు రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు. ఈ గోడంతా మీకు తగులుతుంది. మీరు ఖచ్చితంగా సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ప్రజలు చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.